శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు karkataka రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతుంది, వారి స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, ఏం చేస్తే వారికి కలిసి వస్తుంది అనే అంశం గురించి మాట్లాడుతున్నానండి. karkataka రాశి వారికి గురువు కలిసి వస్తున్నాడండి. గురువు ఏకాదశ స్థానంలో ఉన్నాడు ఈ మాసంలో. గురువు ఎప్పుడైతే మనకు ఏకాదశ స్థానంలో ఉంటాడో ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉన్నట్టే. ఏకాదశ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది? ఏకాదశ స్థానంలో గురువు ఉన్నప్పుడు వివాహాలు జరుగుతాయి. 100కి 100% చెప్తున్నానండి. ఖచ్చితంగా జ్యోతిష్యం ప్రకారంగా, గ్రహ సంచారం ప్రకారంగా వివాహాలు జరుగుతాయి, గురుబలము ఉన్నట్టే. దాంతోపాటు ఆర్థిక వెసులుబాటు కూడా జరుగుతుంది. కుటుంబంలో karkataka రాశి వారికి ఎవరైతే ఉంటారో ఆర్థికంగా వారు ఎదగడం పాటు ఏదైనా వ్యాపార రంగం చేయాలనుకున్న karkataka రాశి వారికి చాలా అనుకూలమైన సమయం ఇది. నూతనంగా గృహాలు నిర్మించాలనుకున్న, ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలనుకుంటే వీరికి బాగా అనుకూలంగా ఉందండి karkataka రాశి వారికి. కారణం ఏమిటనంటే ఈ karkataka రాశి అధిపతి వచ్చేసి చంద్రుడు. చంద్రుడు భ్రమణకారకుడు, ఒక దగ్గర నిలకడగా ఉండడు, రోజు తిరుగుతూ ఉంటాడు. సూర్యభగవానుడు స్థిరగ్రహము, కానీ చంద్రుడు దానికి ఉపగ్రహము. ఉపగ్రహమైనా దానికి తిరుగుతూనే ఉంటాడు, నిరంతరం తిరుగుతూ ఉంటాడు. దానికి తోడు ఏం జరిగిందంటే ఈ karkataka రాశి వారికి 8వ ఇంట శని ఉన్నాడు. మొన్నటి వరకు చాలా చాలా ఇబ్బందిదాయకంగా ఉండేది వీరికి. ఎందుకంటే అష్టమ చంద్రుడు ఎప్పుడైతే జ్యోతిషరీత్యా ఉంటాడో చాలా చాలా ఇబ్బంది పడిపోతారు. కేసీఆర్ లాంటి వాళ్ళే ఓడిపోయారు, దానిలో అనుమానపడవలసిన అవసరం లేదు. కానీ మనకి ఇక్కడ గురుబలం ఎప్పుడైతే ఏకాదశ స్థానంలో వచ్చిందో శని యొక్క బాధ తగ్గిపోతుంది. దాన్ని మంచిగా ఉపయోగించుకున్న వారికి ఈ అష్టమ శని కారణం చేత దేశ సంచారం జరుగుతుంది కాబట్టి ఈ గురు యొక్క శుభ పరిణామం చేత వీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటే అనుకూలమైన సమయం అని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. దాంతోపాటు శుక్రుడు 5వ ఇంట ఉన్నాడు. పంచమ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు మనకు విందులు, వినోదాలు, తర్వాత సంతానములో వారి అభివృద్ధి, సంతానం కుటుంబానికి ఆధారపడడం, వారికి లాభాన్ని చేకూర్చడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే కేతు మూడో ఇంట్లో ఉన్నాడు.
3, 6, 11 స్థానాలలో కేతువు కానీ, రాహు కానీ, కుజుడు కానీ, శని కానీ ఉంటే మంచి జరుగుతుంది. కాబట్టి మనకు ఈ మూడింట కేతు ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టలు కూడా లభిస్తాయి. కోర్టు వాద్యాలు ఏమైనా ఉంటే, కోర్టు ద్వారా జరిగే సంఘటనలు ఏమైనా ఉంటే శుభపరిణామాలు ఏర్పడతాయి. పోలీసు వివాదాలు కూడా తగ్గిపోతాయి. భక్తిభావం కూడా బాగా పెరిగిపోతుంది. తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. ఇకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసేవాళ్ళు, వారు ఇప్పటి వరకు ఎలా ఉన్నారో తెలియదు, కానీ ఈ మాసంలో మాత్రం వారికి మంచి అభివృద్ధి కార్యక్రమాలు ఏర్పడతాయి. కుటుంబంలో ఒక సంతోషమైన వాతావరణంతో పాటు విద్యార్థులకు శుభసూచకంగా వాళ్ళు ఉత్తీర్ణత గురించి ఎదురు చూస్తే మంచి ఫలితాలు వస్తాయి. ప్రభుత్వ రంగ ఉద్యోగాలు ప్రయత్నం చేసే వారందరికీ కూడా మంచి ఉద్యోగాలు వస్తాయి. దీర్ఘకాలికంగా వివాహాలు కాకుండా వెంపర్లాడుతున్న karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ మాసంలో వారికి వివాహాలు కుదిరి వివాహాలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మంచి శుభ పరిణామం జరగబోతుంది. అప్పుల విషయాలకు వస్తే గతంలో చేసిన అప్పులన్నీ కూడా తగ్గిపోయి మీరు హ్యాపీగా ఉండే అవకాశం ఉంది. నూతనంగా పెట్టుబడులు పెట్టి కొత్త వ్యాపారాలు చేయాలనుకున్న వారు ఎవరైనా ఉంటే మీరు ఆరోగ్యంగా, ఆనందంగా, హ్యాపీగా మీకున్న ఆదాయ వనరులతోటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయండి. అందులో పెట్టుబడులు పెట్టండి, మీరు మంచి అభివృద్ధిలోకి వస్తారు. మరొక విషయం, ఎవరైనా ఏదైనా ట్రాన్స్ఫర్స్ గురించి బాధపడుతూ ఉంటే ఇప్పుడు ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా ట్రాన్స్ఫర్స్ అవుతాయి, మీ అనుకున్న స్థలానికి వెళ్ళిపోతారు. పెద్దలు ఇచ్చిన ఆస్తిపాస్తులు ఏవైతే ఉంటాయో ఆ ఆస్తిపాస్తుల పెంపొందింపులు వారికి పేరు ప్రతిష్టలు కలిగించేట్టుగా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. దాన ధర్మాల వైపు మీ మనసు మొగ్గుతుంది. ఈ సమయంలో మీరు దాన ధర్మాలు చేస్తే చాలా ఆనందం. ముఖ్యంగా వికలాంగులకు, తర్వాత అనాథలకు, వృద్ధులకు సహాయం చేయండి. ఈ శని వల్ల మీకు లాభం చేకూరుతుంది. ఎవరైతే అనాథలకు కానీ, వికలాంగులకు కానీ, అంధులకు కానీ దానాలు చేస్తారో, పేద విద్యార్థులకు పుస్తకాలు కొనిస్తారో వారికి శని భగవాను సహకరిస్తాడు. 100కు 100% నిజము. ఇకపోతే ఈ karkataka రాశి వారికి ఈ మాసములో మొత్తం మీద శుభ పరిణామాలే ఉన్నాయని చెప్పవచ్చును. ఇక జాతకాల విషయానికి వస్తే ఎవరి జాతకంలోనైనా కానీ ఒక్కసారి జాతకాన్ని పరిశీలింప చేసుకోవాలి. కారణం ఏమిటనంటే మనం ఇంత కష్టపడుతున్నా మనం ఎదగలేకపోతున్నాం, అన్నీ వచ్చినట్టే వస్తున్నాయి పోతున్నాయి. మరి దీనికి కారణం ఏమిటి? గోచార రీత్యా కూడా ఒక్కొక్కసారి సరిగా ఉండవచ్చును, కానీ జాతకాలలో తేడా ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు అయిపోతాయి. ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క స్థలంలో ఉన్నప్పుడు మంచి లాభాన్ని ఇస్తుంది. ఆ గ్రహము నీచ స్థానాన్ని పొందినప్పుడు నష్టాన్ని కలిగిస్తూ ఉంటుంది.
కాబట్టి గోచారము గోచారమే, జాతక పరిశీలన అనేది చాలా ముఖ్యం. మనం పుట్టినప్పుడే మన జాతక నిర్మాణం అయి ఉంటుంది. అది ఎలా జరుగుతుంది, భవిష్యత్తు ఎలా ఉంటుంది, మన విద్య ఎలా ఉంటుంది, మన ఆర్థిక వెసులుబాటు ఎలా ఉంటుంది, మన కుటుంబంలో ఎలా ఉంటుంది, తల్లిదండ్రుల బాంధవ్యం ఎలా ఉంటుంది, అక్క చెల్లెళ్ళ బాంధవ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ విషయాలు కూడా ఖచ్చితంగా తెలియజేస్తుంది జ్యోతిష శాస్త్రం. ఏ చదువు చదువుకుంటే ఈయన అభివృద్ధిలోకి వస్తాడన్న అంశం కూడా తెలియజేస్తుంది. అనారోగ్య సమస్యలు ఎప్పుడు వస్తాయి, కోర్టు కేసులు ఎప్పుడు అవుతాయి, కోర్టు కేసులు ఎప్పుడు తీరుతాయి అన్న అంశాన్ని స్పష్టంగా తెలియజేస్తుంది జ్యోతిష శాస్త్రం. కాబట్టి మీరు మీకేదైనా జ్యోతిష్యం ద్వారా లాభం చేకూరాలనుకుంటే, జ్యోతిష్యం ద్వారా తెలుసుకోవాలనుకుంటే కింది నెంబర్కు ఫోన్ చేయండి. సాయశక్తులా కృషి చేసి చేస్తాను. ఒక జాతకాన్ని పరిశీలించాలంటే సుమారుగా గంట, గంట 50 నిమిషాలు పడుతుంది. వెంటనే ఇలా జరగదు. దశలు, అంతర్దశలు, విదశలు, సూక్ష్మ దశలు అవన్నీ లెక్క కట్టిన తర్వాతనే పరిష్కారానికి రావడానికి గంట, 2 గంటలు పడుతుంది. దాన్ని లెక్క రాసుకున్న తర్వాత మీకు కావలసిన ప్రశ్నలకు సమాధానం చెప్పగలం. కానీ ఏదో ఇలా ఇలా అవుతుంది పో, ఇది కాదు పో, ఇది చేయిపో, అవన్నీ కాదు. ఏ గ్రహము మీకు అనుకూలంగా లేదు ఆ గ్రహాన్ని కనుక ఆరాధిస్తే, ఆ గ్రహాన్ని కనుక పూజిస్తే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. దాంతోపాటు రత్నధారణ అన్నది పూర్వకాలం నుంచి మనకున్నది. ఆ రత్నధారణ ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, దానికి ఎలా జపం చేయాలి, ఇవన్నీ వివరాలన్నీ కూడా మీకు కావాలనుకుంటే అపాయింట్మెంట్ తీసుకోండి. నేను ఖచ్చితంగా మీకు సలహాలు ఇచ్చి అభివృద్ధిలోకి తెస్తాను. ఇకపోతే పునర్వసు నక్షత్రము 4 పాద 1వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాల వారు కర్కాటక రాశిలోకి వస్తారు. పునర్వసు 1వ పాదం వారు ఎవరైతే ఉన్నారో వారు కనకపుష్పరాగాన్ని 3.5 క్యారెట్లు ముఖ్యంగా లాకెట్లో ధరించే ప్రయత్నం చేయండి, బ్రహ్మాండంగా ఉంటుంది. పుష్యమి నక్షత్రం 4 పాదాల వారు నీలం, తర్వాత ఆశ్లేష 4 పాదాల వారు ఎవరైతే ఉన్నారో వారు ఆశ్లేష నక్షత్రాధిపతి బుధుడు కాబట్టి పచ్చను ధరిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరి దశ నడుస్తుందో ఆ దశను బట్టి మనం అనుకూలంగా వెళ్తూ ఉండాలి. ఆ దశ ఏమిటో తెలుసుకోవాలి, ఆ దశానాథుని ఆరాధించాలి. అలా చేసినప్పుడే వస్తుంది, కానీ లేకుంటే రాదు. కాబట్టి మీకు ఏదైనా జ్యోతిష సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకొని సదా మీకు సేవ చేస్తూ ఉంటాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జన సుఖినో భవంతు.